హాయ్ అండి అందరికీ, good morning. Welcome to Mahesh Yashoda Vlogs YouTube channel. మనమైతే ట్రావెలింగ్ ఛానల్ ఒకటి పెట్టాలి అనుకున్నాం కదా, ఇక ట్రావెలింగ్ చేయాలి, ట్రావెలింగ్ ఛానల్ పెట్టాలి అనుకున్నాం కదా. ట్రావెలింగ్ ఛానల్ అయితే పెట్టడం జరిగింది సక్సెస్ఫుల్గా. అది ముందుకెళ్తాం కూడా జరుగుతుందన్నమాట మీ అందరి సపోర్ట్ వల్ల. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఆ ఛానల్ పేరేంటి అంటే మహేష్ తెలుగు యాత్రికుడు అనమాట. నెక్స్ట్ మంత్ అంటే మార్చ్ 2025 నుంచి అయితే, మార్చ్ ఎండింగ్ అవ్వచ్చు, మధ్యలో అవ్వచ్చు, స్టార్టింగ్ అవ్వచ్చు, ఎప్పుడైనా సరే మనమైతే ఆ ఛానల్లో ట్రావెలింగ్ వీడియోస్ అయితే చేయాలి అని అయితే అనుకున్నాం. ఎందుకు అంత టైం అంటే మనం ఎక్విప్మెంట్ అంతా కూడా రెడీ చేసుకోవాలి. ఒక 2 పవర్ బ్యాంక్స్ అండ్ ఇక మైక్ అండ్ సెల్ఫీ స్టిక్ అవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. కాబట్టి అప్పటి వరకు అయితే టైం తీసుకోవడం అయితే జరిగిందనమాట. కొంత మనీ కూడా మనం సెట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ట్రావెలింగ్ అంటే చాలా వరకు ఖర్చు ఎక్కువే ఉంటుంది. కానీ మనం లో బడ్జెట్ ట్రావెలింగ్ చేయబోతున్నాం. లో బడ్జెట్ ట్రావెలింగ్ అంటే చాలా వరకు తక్కువ, చాలా తక్కువ, బాగా తక్కువ, ఎంత తక్కువ అయితే అంత మంచిది అన్నట్టు వీడియోలు అయితే చెయ్యాలి అని అయితే ఫిక్స్ అయ్యామన్నమాట. దీనికి మీ అందరి సపోర్ట్గా నాకు కావాల్సింది ఏంటి అంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన కమ్యూనిటీ పోస్ట్లో ఆ ఛానల్ లింక్ అయితే ఉంది. అండ్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా ఆ ఛానల్ లింక్ ఉంటుందన్నమాట. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. నేను చాలా రోజుల నుంచి ఒక 5 ఇయర్స్ దగ్గర నుంచి కూడా వీడియోలు అయితే చేస్తున్నాను, కానీ సక్సెస్ అయితే రావట్లేదు. ఎందుకని అంటే టైం లేక, ఇంట్లో డ్యూటీకి వెళ్తాం కానీ అలాగ పనికి వెళ్ళిపోవడం అలాగా సెట్ అవ్వట్లేదు. కాబట్టి ఇక నుంచి అన్నీ కూడా పక్కన పెట్టి నెలలో ఒక 20 days 25 days travelling videos అయితే చేద్దామని చెప్పి అయితే నేనైతే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ ఎక్కడ చేయాలి ఏంటి అనేది కూడా మీరైతే కామెంట్ చేయండి. నేనైతే ఒకటి ఫిక్స్ అయ్యాను, అదేంటి అంటే సస్పెన్స్, అది చెప్పను ఇప్పుడప్పుడే. అది ఆ ప్లేస్ అదంతా కూడా మీరైతే చెప్పండి. మీకు మీలో ఎక్కువ కామెంట్స్ ఎవరైతే చేస్తారో అక్కడి నుంచే స్టార్ట్ చేస్తాను నేనైతే. ఎక్కువ కామెంట్స్ కానీ రాకుండా తక్కువ వస్తే నేను అనుకున్న ప్లేస్ అయితే చేస్తాను. అది మీకు అందరికీ కూడా ఖచ్చితంగా తప్పకుండా నచ్చుతుంది అని అయితే అనుకుంటున్నాను నేను. అండ్ ఇక Mahesh Yashoda vlogs, Mahesh Yashoda shorts YouTube channel అయితే రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే వస్తాయి అన్నమాట. తప్పకుండా ఈ రెండు ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇక మీ అందరి సపోర్ట్ కూడా నాకు ఈ ఛానల్ మహేష్ తెలుగు యాత్రికుడు మీద ఉంటుందని అయితే నేను ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.